హలో అండి, ఎలా ఉన్నారు? ఏంది ఇవాళ తమ్నైల్ వేరేగా ఉంది అనుకుంటున్నారా? అవునండి, ప్రతి ఒక్కరికి తెలియడం కోసం ఒక చిన్న వీడియో అయితే చేస్తున్నాను అనమాట. కొన్ని ఛానల్స్కి అంటే వీళ్ళనే కాదు, వీళ్ళు కొంచెం ఫేమస్ అయ్యారు కాబట్టి వీళ్ళ తమ్నైల్ అయితే పెట్టాను అనమాట. వాళ్ళ వీడియోస్కి వ్యూస్ వస్తున్నాయి, మన వీడియోస్కి వ్యూస్ రావట్లేదని చాలామంది అనుకుంటారు. మీరే కాదండి, నేను కూడా అలా బాధపడుతూ ఉన్నాను అనమాట. అంటే వాళ్ళకి వస్తున్నాయని కాదు, మనం ఎటువంటి వీడియోస్ చేసినా రీచ్ అనేది లేదు. ఎందుకు అని అంటే ఒకటే ఒక మిస్టేక్ అండి, మనం తీసుకున్న కంటెంట్ తమ్నైల్స్ కావచ్చు, పెట్టే టైటిల్స్ కావచ్చు, ఇలా వేరే వేరేగా ఉంటాయన్నమాట. ఒకసారి చూడండి వాళ్ళ ఛానల్స్లోకి వెళ్ళి కూడా ప్రతి విషయాన్ని వాళ్ళు చిన్న విషయాన్ని కూడా హైలైట్ చేసి అయితే చెప్తారనమాట. ఇప్పుడు మనము డైలీ వంట చేస్తాం, పెడతాం, ఇవి మామూలుగానే ఉంటాయి, ఎవరు పెద్దగా చూడరు, అందరూ చేసే వంటలే కదా. ఎవరన్నా పక్కన వాళ్ళ ప్రాబ్లమ్స్లో ఉన్నారు, వాళ్ళకి ఏదైనా జరిగింది అని వాళ్ళు పెట్టినప్పుడు దాన్ని ఇంట్రెస్ట్గా చూస్తామన్నమాట. అంటే మీరు అనొచ్చు, మనం అలా పెట్టలేం కదక్క కొన్ని కొన్ని టైటిల్స్ తమ్నైల్స్ అంటే ఖచ్చితంగా పెట్టలేమండి. ఎందుకంటే ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు మన ఇంట్లో కూడా అలా కొట్టినట్టు ఏడ్చినట్టు కొన్ని మనం పెట్టామంటే మన వాళ్ళు ఎవరన్నా చూస్తారేమో, మన వాళ్ళు ఏమన్నా అంటారేమో అని ఒక భయము అందరికీ ఉంటుంది. నాకు కూడా అలానే ఉంటుంది అనమాట. కానీ వ్యూస్ గురించి ఒక్కసారి వ్యూస్ అనేది చూసి పేమెంట్ అనేది చూశారు అంటే రకరకాల తమ్నైల్స్ అయితే పెడతారండి. ఎందుకంటే డబ్బుకున్న విలువ, డబ్బు వస్తూ ఉంటే ఎవరైనా ఏదైనా చేస్తారనమాట. అలా అంటే తప్పు చేయడం అని కాదు, అలా తమ్నైల్స్లో ఏంటంటే క్రియేటివిటీగా పెట్టాలి అనమాట. వాళ్ళ వీడియోస్లో కూడా ఏమీ ఉండదు, కానీ ఏంటి అని అంటే వాళ్ళు మంచి మంచి తమ్నైల్స్ పెట్టడము, చిన్న చిన్న సిచ్యువేషన్స్ క్రియేట్ చేయడము, కొన్ని కొన్ని అయితే చేస్తారు. మనం కూడా ఏంది అంటే కొన్ని కొన్ని వీడియోస్లోకి మనం కూడా ఏ వీడియోకైనా కూడా మంచిగా ఒక తమ్నైల్ పెట్టడం కానీ ఒక టైటిల్ పెట్టడం కానీ చేయాల్సి వస్తుంది అనమాట. ఇంట్లో పనులు చేస్తూ ఉంటాము, వాటి గురించి ఏదైనా డిఫరెంట్ తమ్నైల్స్ టైటిల్స్ పెట్టాము అంటే ఆడియన్స్ అనేది క్లిక్ చేస్తారు. ఇప్పుడు మా కంటెంట్ ఏంటి అంటే టైలరింగ్ కంటెంట్ కదా ఎక్కువ. నా రెండు ఛానల్స్ ఉన్నాయి కదా, రెండు ఛానల్స్లో టైలరింగ్ కంటెంటే. కానీ నాకు వ్లాగ్స్ పెట్టాలంటే ఇష్టం. నాకు వ్లాగ్స్ పెట్టాలంటే 150 వ్యూస్ కూడా రావు. అదే టైలరింగ్ వీడియోస్ అన్న కటింగో ఏదో పెట్టాము అంటే ఒక 500 వ్యూస్ 1000 వ్యూస్ వస్తాయన్నమాట నాకు. అలాగా కంటెంట్ కూడా ఒకేసారి ఎంచుకోవాలి అండి. నాకైతే వ్లాగ్స్ ఇష్టం, కానీ వ్లాగ్స్ నా ఛానల్లో పోవు, వ్లాగ్స్ అయితే పోవు. కటింగ్ వీడియోస్ పెడితే ఏదో 150 అట్లా కొన్ని వ్యూస్ అన్నా వస్తాయి, కానీ వ్లాగ్స్ పెట్టానంటే అస్సలు పోవు. మనం కంటెంట్ మనం ఈ ఛానల్ పెట్టినప్పుడు ఒక డిసైడ్ అయిపోవాలన్నమాట, ఈ కంటెంట్ చేయాలి, ఇలా ఇలా పెట్టాలి అనేసి. వీళ్ళ ఛానల్స్ చూడండి మీరు, టైటిల్స్ ఎంత డిఫరెంట్గా ఉంటాయి, వాళ్ళ ప్రాబ్లమ్స్ అనేవి అవి ఉన్నాయి, నిజమో అబద్ధమో మనకైతే తెలియదు. తను ఆ వాటి మీద వీడియోస్ అనేటివి ఎంత బాగా చేస్తాడు. ఆ తమ్నైల్స్ చూడండి, కొట్టినట్టుగా, తిట్టినట్టుగా, ఏడ్చినట్టుగా తమ్నైల్స్ చూడండి ఎంత డిఫరెంట్గా పెడతాడు. అవి మనమైతే పెట్టలేంలేండి, అట్లీస్ట్ ట్రై చేయొచ్చు అనమాట. ఇప్పుడు ఉండే వాటిలోకి ఏంటంటే యూట్యూబ్ అనేది కాంపిటీషన్గా అయిపోయింది. వాళ్ళకి ఎందుకు వ్యూస్ వస్తున్నాయి, మనకి ఎందుకు వ్యూస్ రావట్లేదు అని ఒక్కసారి ఆలోచన చేయండి. మన వీడియోస్ని వాళ్ళ వీడియోస్ని కంపేర్ చేయండి మీరు. అంటే వాళ్ళు తప్పు అని కాదు, వాళ్ళు పెట్టే విధానాన్ని చూడండి ఒకసారి మీరు ఎంత మంచిగా పెడుతున్నారో. మనం ఎందుకు అలా పెట్టలేము అంటే, అలా కాదు, మీకు తగ్గిన వేలో మీ కంటెంట్ని బట్టి మీరు ఏ విధంగా థింక్ చేసుకొని టైటిల్స్ అయితే పెట్టడానికి ట్రై చేయండి. తమ్నైల్స్లో కూడా అట్రాక్టివ్గా మనం క్లిక్ చేసే విధంగా ఉండే విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా వ్యూస్ వస్తాయి మనకు కూడా. ఓకేనా? నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి.